విజయవాడ, విశాఖ మెట్రో రైల్ ప్రాజెక్టులు నాలుగేళ్లలో పూర్తయ్యేలా లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. 100% ఖర్చు కేంద్రమే భరించేలా సంప్రదింపులు జరపాలన్నారు. రెండు నగరాల్లో 25 కిలోమీటర్ల మేర డబుల్ డెక్కర్ విధానంలో మెట్రో పిల్లర్లు నిర్మించే అంశాన్ని పరిశీలించాలని సీఎం సూచించారు.
విజయవాడలో 66 కిలోమీటర్లు, విశాఖలో 76.90 కిలోమీటర్లతో మెట్రో రైలు ప్రాజెక్టులు చేపట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం డిపిఆర్లు ఆమోదించిన నేపథ్యంలో నిధుల సమీకరణపై సీఎం చంద్రబాబు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. రెండు నగరాల్లోని మెట్రో రైలు ప్రాజెక్టు స్థితిగతులపై ఆ సంస్థ ఎండీ రామకృష్ణారెడ్డి సీఎంకు ప్రెజెంటేషన్ ఇచ్చారు. 2017 మెట్రో రైల్ పాలసీ ప్రకారం 100% ఈక్విటీ కేంద్రమే చెల్లిస్తూ కోల్కతాలో 16 కిలోమీటర్ల మేర మెట్రో రైల్ ప్రాజెక్టు చేపట్టారని అధికారులు ఈ సందర్భంగా సీఎంకు వివరించారు. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ, రైల్వే శాఖలు కోల్కతా మెట్రో రైలుకు 8,565 కోట్లు వెచ్చించాయని తెలిపారు. ఇదే తరహాలో విశాఖ, విజయవాడ మెట్రో ప్రాజెక్టులు చేపట్టేలా కేంద్రంతో చర్చించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించారు. రాష్ట్ర పునర్విభజన చట్టంలోనూ రాష్ట్రానికి మెట్రో ప్రాజెక్టు ఉందని, 2017 మెట్రో పాలసీ ద్వారానైనా కేంద్రం ఈ ప్రాజెక్టు నిధులు భరించేలా సంప్రదింపులు జరుపుతామని సీఎం తెలిపారు. విశాఖ, విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుల్లో డబుల్ డెక్కర్ విధానం అమలు చేయాలని సమావేశంలో నిర్ణయించారు. జాతీయ రహదారి ఉన్న చోట్ల డబుల్ డెక్కర్ విధానంలో మెట్రో రైలు ప్రాజెక్టును నిర్మించాలని ప్రతిపాదించారు. ఈ విధానంలో దిగువన సాధారణ రహదారి మొదటి డెక్లో ఫ్లైఓవర్, రెండో డెక్లో మెట్రో రైల్ వచ్చేలా ప్రణాళికలు వేస్తున్నట్లు అధికారులు తెలిపారు. విశాఖలో మెట్రో మొదటి దశలో మధురవాడ నుంచి తాడిచెట్లపాలెం వరకు 15 కిలోమీటర్లు, గాజువాక నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ వరకు 4 కిలోమీటర్ల మేర డబుల్ డెక్కర్ మోడల్లో నిర్మించనున్నారు. విజయవాడలో రామవరప్పాడు రింగ్ నుంచి నిడమానూరు వరకు 4.7 కిలోమీటర్ల మేర డబుల్ డెక్కర్ విధానంలో మెట్రో నిర్మాణం చేపట్టనున్నారు. ఇప్పటికే ఈ తరహా నిర్మాణాల్ని వివిధ నగరాల్లో వినియోగిస్తున్నారని, ఏపీలోనూ అదే తరహా నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు. కేంద్ర ప్రభుత్వంతో త్వరితగతిన సంప్రదింపులు పూర్తి చేసి మెట్రో పనులు ప్రారంభమయ్యేలా చూడాలని ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. నాలుగేళ్లలో రెండు నగరాల్లో మెట్రో సేవలు అందుబాటులోకి వచ్చేలా లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలని సూచించారు.